చచ్చిపోయిన చేపలన్నీ కూడా సముద్రానికి నీటి వాలున ప్రవహిస్తూ ఉంటాయి. అదే బ్రతికున్నటువంటివి అయితే ఎదురు ఈదుతాయి. అలాగే మనుషుల్లో కూడా ఇలాంటి రెండు లక్షణాలతోటే కనిపిస్తూ ఉంటారు. ప్రశ్న మనిషి జీవితంలో భాగం అవ్వాలి. ప్రశ్న లేకపోతే ఎలాంటి కిక్కు ఉండదు. స్వామి వివేకానందుడితో సహా సమాజంలో ఎంతో మంది మనకి ప్రశ్నించేటువంటి తత్వాన్ని నేర్పారు. ఈ లక్షణం ప్రస్తుతం ఎంతమందిలో ఉంది అనేది మనం ఒక్కసారి తరిచి చూసుకుంటే చాలా తక్కువగా కనిపిస్తోంది. ఇక కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం జీడిపిని రెట్టింపు చేసామని చెప్పి గడిచిన 10 ఏళ్ల కాలంలో వాళ్ళ ప్రగతిగా చెప్తూ వస్తున్నారు. మరి దేశాభివృద్ధి విషయంలో వచ్చేప్పుడు ఈ జీడిపి ఒకటి మాత్రమే సర్వస్వాన్ని అనుకోవాలా అంటే కాదు అని చెప్పడానికి చాలా ఉదాహరణలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక ఇప్పటి వరకు అంటే జీడిపి పెంచింది వాస్తవమే అయినప్పటికీ వాటి పట్ల, మిగతా వాటి పట్ల ఎందుకు ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది? వాళ్ళు విఫలమయ్యారా లేదా అవకాశం ఉండి కూడా చేయలేదా అంటే మనం ఏం చెప్పలేం. ఇప్పుడు వస్తూత్పత్తి రంగాన్ని తీసుకున్నట్లయితే వస్తూత్పత్తిలో మన వాటా 2014లో 2.6% ఉంది. ఈ 10 ఏళ్లలో జీడిపి రెట్టింపు అయింది అని చెప్పి ప్రభుత్వం చెబుతున్నప్పుడు వస్తూత్పత్తి కూడా డబుల్ అయినట్లయితే 5.2% పెరగాల్సి ఉంటుంది. కానీ 2024లో కూడా వస్తూత్పత్తి రంగం సాధించినటువంటి ప్రగతి 2.9% మాత్రమే ఉంది. అంతేనా, ఇక జీడిపిలో వాటా 15.02 నుంచి 12.84% అంటే ఇది 2023 లెక్క ప్రకారం చూసుకున్నట్లయితే తగ్గిపోయింది. సో 2024 వస్తూత్పత్తి విలువ ప్రపంచ బ్యాంక్ ఇచ్చినటువంటి సమాచారం మేరకు చూసుకున్నా కూడా తొలి స్థానంలో చైనా ఉంది. చైనా 5,04,000 లక్షల కోట్ల డాలర్లతో ఉంది. అమెరికా 22.6 లక్షల కోట్లతో రెండవ స్థానంలో ఉంటే ఆరవ స్థానంలో ఉన్నటువంటి భారత్ 0.45 లక్షల కోట్లతో ఆరవ స్థానాన్ని నిలబెట్టుకుంటుంది. తలసరి ఉత్పత్తిని చూసేట్లయితే 10,704 డాలర్లతో జర్మనీ, 9,685 డాలర్లతో దక్షిణ కొరియా, 8,791 డాలర్లతో జపాన్ మొదటి 3 స్థానాల్లో ఉన్నాయి. చైనా 3,569 ఉంటే మన దేశం కేవలం 318 డాలర్లు మాత్రమే ఉంది. ఇంకా ఐక్యరాజ్య సమితి గణాంక విభాగం నుంచి తీసుకొని ప్రపంచ బ్యాంక్ విడుదల చేసినటువంటి తాజా సమాచారాన్ని ఇంకొకసారి విశ్లేషించుకుందాం. తాజా సమాచారం ప్రకారం 2024 ఆగస్టులో వెల్లడించింది. దాని ప్రకారం మీడియా సంస్థలు పారిశ్రామిక ఉత్పత్తి చేస్తున్నటువంటి 10 దేశాల గురించి సమీక్షించాయి. ప్రతి 100 వస్తువులు లేదా 100 కిలోల ఉత్పత్తిలో చైనా 31.6% తన ఉత్పత్తిని ఉంచుకుంటుంటే అమెరికా 15.9%, అంటే చైనాకి అమెరికాకు మధ్య దాదాపు 100% తేడా ఉంటే జపాన్ 6.5%, జర్మనీ 4.8% ఉన్నాయి. ఇక ఐదో స్థానంలో భారత్ కేవలం 100 అంటే 100 కేజీలు కానీ ఏదైనా ఒక ఉత్పత్తిని 100% చూసుకుంటే అందులో మన వాటా 2.9% మాత్రమే కావడం ఇక్కడ గమనించాలి. దక్షిణ కొరియా 2.7% తోటి మిగతావన్నీ కూడా రకరకాల వాటాలు కలిగి ఉన్నాయి. సరే, వీటి సంగతి ఇలా పెడితే మిగతా అంశాల్లో కూడా పూర్తి స్థాయిలో చూసేట్లయితే చాలా అంటే ఒక అస్పష్టత చాలా కనిపిస్తుంది. చైనా ఉత్పాదకత 20% నుంచి 31.6% పెరిగింది. మన దగ్గర మాత్రం 2.6 నుంచి ముక్కుతూ మూలుగుతూ 2.9% చేరింది. అంటే 0.3% మాత్రమే పెరిగింది. ఇక మన ఉత్పత్తుల విలువ $400 బిలియన్ అంటే చైనా ఉత్పత్తి విలువ 5.04 లక్షల కోట్లు. అదే అమెరికా అయితే 2.6 లక్షల కోట్ల డాలర్లతో ఉన్నాయి. ఇంకా ప్రభుత్వాన్ని ఎవరు అడ్డుకున్నారు? ఇవి అంటే మనం ఇప్పటి వరకు రకరకాల కారణాలు చెప్పుకుంటూ ఉండొచ్చు. గతంలో పరిపాలించినటువంటి కాంగ్రెస్ చేసినటువంటి అరాచకాలు లేకపోతే ఇంకొకటో వాటి కారణంగానే ఈరోజు మనం వెనకబాటులో ఉన్నాం అనేటువంటి చెప్పవచ్చు. కానీ నిజానికి ఎవరు అడ్డుకున్నారు అనేది చాలా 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 కీలకమైనటువంటి అంశం. ఇక భారతదేశ పరంగా చూసుకున్నట్లయితే దేశం మొత్తం పారిశ్రామిక ఉత్పత్తిలో 54% కేవలం మహారాష్ట్ర, తమిళనాడు, గుజరాత్, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ నుంచి జరుగుతుంది. అంటే దాదాపుగా అంటే ఉత్తరప్రదేశ్ అవి తీసేస్తే కర్ణాటక, మహారాష్ట్ర వీటి నుంచి జరుగుతూ వస్తుంది. కొత్తగా వచ్చే పరిశ్రమలు కూడా ప్రధానంగా ఈ రాష్ట్రాల వైపే చూస్తూ వస్తున్నాయి. ఇది మన కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి నిజం. మిగతా రాష్ట్రాలు కూడా పోటీ పడుతున్నప్పటికీ వాటికి ఉన్నంత ప్రాధాన్యత మనకు తక్కువ కనిపిస్తుంది, ఇతర రాష్ట్రాలకు తక్కువ కనిపిస్తుంది. 2024 అంతకుముందు ప్రకటించినటువంటి కొన్ని సూచికల్లో భారత స్థానం గురించి ఒక్కసారి చూసేట్లయితే మనం కూడా నిజంగా ఈ అంటే ఇంతటి దయనీయ స్థితిలో ఉన్నాం అనేటువంటి అభిప్రాయం మనకు కనిపిస్తుంది. అవన్నీ కూడా ఎవరు సాధారణంగా లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు కాదు, అంతర్జాతీయ సంస్థలు వెల్లడించినట్టు. మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఇంచుమించుగా అవే స్థానాలు మనకు కొనసాగుతూ వస్తున్నాయి. అమెరికా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రకటించినటువంటి 55 దేశాల అంతర్జాతీయ మేధో సంపత్తి సూచికలో మన దేశం 42 స్థానంలో ఉంది. అంటే మొత్తం 55 దేశాలని తీసుకున్నట్లయితే వెనక నుంచి 14వ స్థానంలో భారత్ ఉంది. ఇక ప్రపంచ నవకల్పన సూచికల్లో 113 దేశాల్లో చైనా 11వ స్థానంలో ఉంటే భారత్ 39వ స్థానంగా ఉంది. ఇక ఐక్యరాజ్య సమితి మానవాభివృద్ధి సూచికలో 193 దేశాల్లో మన దేశం స్థానం 134. గడిచినటువంటి 10 ఏళ్లలో దేశ ప్రతిష్టను మోడీ పెంచారని చెప్పిన తర్వాత వీసాలు లేకుండా ప్రతి భారతీయుడు వెళ్లడానికి అనుమతించేటువంటి దేశాలను సూచించే హానెల్ పాస్పోర్ట్ సూచికలో కూడా భారత స్థానం 80. ఐక్యరాజ్య సమితి లింగ సమానత్వంలో 193 దేశాల నుంచి తీసుకుంటే భారత స్థానం 108. ప్రపంచ సంతోష సూచిక హ్యాపీ ఇండెక్స్ కనుక చూసుకున్నట్లయితే దీనిలో మన స్థానం 126. మోడీ సర్కారు 80 కోట్ల మందికి ఉచితంగా ఆహార ధాన్యాలు ఇస్తున్నట్లు ప్రకటించింది. కరోనా సమయం నుంచి కూడా ఇది ఇంకా తీవ్ర ఎక్కువగానే అమలు చేస్తూ వస్తుంది. అయితే అత్యంత దారుణమైన విషయం ఏంటంటే 2024లో ఆకలి సూచికలో 126 దేశాల గణాంకాలు తీస్తే అందులో భారత స్థానం 105. అంటే భారత్ కంటే దిగువన ఉన్నటువంటి దేశాలు కేవలం 21. ఇక ప్రపంచ శాంతి సూచికలో కూడా 163 దేశాలకు కాను 116వ స్థానంలో భారత్ ఉంది. ఈ అన్నింటికంటే ఇంకా చిత్రమైనటువంటి విషయం, దేశం మొత్తం అవినీతి లేకుండా అవినీతి రహితమైనటువంటి పాలన అందించామని బీజేపీ చెప్తూ వస్తుంది. ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ సూచికలో మరి భారత్ స్థానం ఎక్కడుందనుకుంటున్నారు? 2022లో 85వ స్థానంలో ఉంటే 2024లో ఈ స్థానం 96వ స్థానానికి దిగజారిపోయింది. అంటే మనం అవినీతి విషయంలో ఎక్కడా ఏమి తగ్గుతుంది లేదు, ఇంకా అవినీతి పెరుగుతూ వస్తుందని ఈ సూచిక చెప్తోంది. ఇక ప్రపంచ పత్రికా స్వేచ్ఛలో 180 దేశాల్లో 159వ స్థానంలో మనం ఉంటే పాయింట్ల వారీగా చూసే అంతకుముందు సంవత్సరంలో 36.62 కాగా 2024లో అది 31.28కి పడిపోయింది. ఇంకా చట్టబద్ధమైనటువంటి, అంటే ప్రతి పనికి ప్రతి నాయకుడు మనకి చెప్పేటువంటిది చట్టం తన పని తాను చేస్తుంది. నిజమే, చట్టం తన పని తాను చేస్తూ వచ్చినట్లయితే చట్టబద్ధమైనటువంటి పాలన సూచికలో భారత్ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి అంటే 142 దేశాల గణాంకాలు తీస్తే 79వ స్థానంలో భారత్ ఉంది. మంచి జీవనానికి అనువైనటువంటి నగరాలు ఏమిటి అని 173 నగరాలను ఎంచుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఎంచుకున్నటువంటి 173లో న్యూఢిల్లీ, ముంబై నగరాలకు 141 స్థానం వచ్చింది. ఇక ఆ తర్వాత చెన్నై, అహ్మదాబాద్, బెంగళూరు చోటు దక్కించుకున్నాయి. కానీ ఏవి కూడా 100లోపు ఉండకపోవడమే ఇక్కడ దురదృష్టం. యూపీఏ పాలనా కాలంలో ప్రపంచ జీడిపిలో 11వదిగా ఉన్నటువంటి భారతదేశం 5వ స్థానానికి తెచ్చామని చెప్పుకుంటున్నారు కేంద్ర ప్రభుత్వం. కానీ మరి ఇవన్నిటి మిగతా సూచికలన్నింటిలో కూడా గణనీయమైనటువంటి ప్రగతి ఎందుకు తీసుకురాలేదు, ఎందుకు విఫలమైనట్లు అనేటువంటి ప్రశ్నలకి మన దగ్గర ఎలాంటి సమాధానం లేదు. ఇంకా వైఫల్యాల గురించి ఎంత చేటు చెప్తున్నారు, మరి మోడీ సాధించిందేమి లేదా అని ఎవరైనా అడిగేందుకు అవకాశం ఉంటుంది. ఒకసారి అవి కూడా చూద్దాం. Stockholm International Peace Research Institute సమాచారం ప్రకారం 2020 నుంచి 2024 వరకు ప్రపంచంలో అత్యధికంగా ఆయుధాలు దిగుమతి చేసుకున్నటువంటి దేశం ఉక్రెయిన్. ఇక ఆ తర్వాతి స్థానం భారతే. రష్యాతో 3 ఏళ్లుగా యుద్ధం చేస్తుంది కనుక ఉక్రెయిన్ ఆ పని చేసింది. మనం ఎవరితో యుద్ధంలో ఉన్నామని చెప్పి ఇంతగా ఆయుధాలు దిగుమతి చేసుకున్నాము అనేది ఒక ప్రశ్న. ఓకే, భారత రక్షణ దళాన్ని మనం తక్కువ చేయలేము, రక్షణ రంగాన్ని తక్కువగా చూడలేము. కానీ కనిపిస్తున్నటువంటి వాస్తవం ప్రపంచంలో ఉన్నటువంటి, అంటే ఉక్రెయిన్ మినహా మిగతా ఏ దేశాలకి అవసరం లేనంతగా ఆయుధాలు దిగుమతి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి భారత్ ఉంది. ఇక globaleconomy.com 2022 సమాచారం మేరకి 48 దేశాల జాబితాలో అగ్రస్థానంలో ఉన్నటువంటి అమెరికా 14,515 మిలియన్ డాలర్ల మేరకు ఎగుమతి చేస్తుంటే, నాలుగో స్థానంలో ఉన్నటువంటి చైనా 2017 మిలియన్ డాలర్లు, 40 స్థానంలో ఉన్నటువంటి భారత్ 11 మిలియన్ డాలర్లు ఎగుమతి చేస్తోంది. వెనకటికి ఎవడో మాది 101 ఎకరాల వ్యవసాయం అని వేరే ఊరితో గొప్పలు చెప్పాడట. మాది అంటున్నాం, ఎవరెవరు ఏమిటి అని అడిగితే మా అయ్యగారి 100 నాది 1 అన్నాడట. అందుకే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కొంత విపులంగా చూస్తే మనకు కనిపించేటువంటి ఒక సుమతి శతకాడు పద్యం వినపడుతోంది. వినదగునెవ్వరు చెప్పిన వినినంతన వేగపడక వివరింపదగున్ కనిగల్ల నిజము తెలిసిన మంచుడే పో నీతిపరుడు మహిళో సుమతి అని చెప్పి సుమతి శతకం ఎప్పుడో చెప్పింది. దీని అర్థం దేశంలో పాలనా వ్యవస్థల్లో ఉన్నటువంటివి కానీ, జాతీయ పార్టీలు కానీ ఏవైనా బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, లోకల్ పార్టీలు కావచ్చు, ఏం చెప్పినా వాళ్ళు చెప్పే నిజాలేంటి అనేది ఒక్కసారి ప్రశ్నించి చూసుకుంటేనే, పరిశీలించి చూసుకుంటేనే వాస్తవం ఏంటి అనేది మనకు తెలుస్తుంది తప్పితే వాళ్ళు చెప్పే ప్రతిదానికి గొర్రెల్లాగా తలూపితే మనల్ని ఆలోచించుకునేటువంటి వ్యవధి ఇవ్వరు, ఆలోచించుకునేటువంటి అవకాశము కల్పించరు, మన నిర్ణయాన్ని కూడా వాళ్లే ప్రభావితం చేసేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అందుకే వివేకానందుడు చెప్పినట్లు అన్నింటినీ ప్రశ్నించడం ద్వారానే మనం సందేహాలను తీర్చుకోవాలి, సమాధానపరచుకోవాలి.